N9 Telugu న్యూస్కు స్వాగతం. కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం నిజాంసాగర్ ప్రాజెక్టుకు పోటెత్తిన వరద. ఈరోజు సాయంత్రం వరకు ప్రాజెక్టు వరద గేట్లు తెరుచునున్న అధికారులు. పూర్తి వివరాలకు వెళ్తే, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వరప్రదాయని నిజాంసాగర్ ప్రాజెక్టు నిండుకుండాలా మారింది. మంజీర పరివాహక ప్రాంతంలో భారీ వర్షాలు కురవడం వల్ల నిజాంసాగర్ ప్రాజెక్టుకి చేరుకున్న నీళ్లు నిజాంసాగర్ ప్రాజెక్టుకు ఇంప్లో పెరిగింది. గత 3 రోజులుగా కురుస్తున్న వర్షాలతో నిజాంసాగర్కు జలకళ సంతరించుకున్నది. గత నెల చివరి వారం వరకు 3 టీఎంసీల నీరు ఉన్న ప్రాజెక్టు ప్రస్తుతం 15.419 టీఎంసీలకు చేరుకుంది. ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం 17 టీఎంసీలు కాగా ప్రస్తుతం 18,000 క్యూసెక్కుల వరద వస్తుంది. 1405 అడుగులు కాగా ప్రస్తుతం 1403 చేరుకున్నది. సాయంత్రం వరకు ప్రాజెక్టు పూర్తిగా నిండే అవకాశాలు ఉండటంతో ప్రాజెక్టు అధికారులు ఏ క్షణమైన డ్యాం వరద గేట్లను ఎత్తే అవకాశం ఉందని చెబుతున్నారు. నిజాంసాగర్ ప్రాజెక్టు దిగువ పరివాహక ప్రాంతంలో భారీ వర్ష సూచన కారణంగా ఇవాళ సాయంత్రం ప్రాజెక్టు వరద గేట్లు ఎత్తి మంజీర నదిలోకి వదిలే అవకాశం ఉన్నట్లు అధికారులు ప్రకటించారు. లోతట్టు ప్రాంత వాసులను రెవెన్యూ, పోలీస్ శాఖ అధికారులు అప్రమత్తం చేశారు. నది పరివాహక గ్రామాలలో దండోరా వేయించారు. నది పరివాహక ప్రాంతంలోకి రైతులకు పశువులు, గొర్రెలు కాపరులు వెళ్లొద్దని ఆంక్షలు విధించారు.